నాకంటే ముందు నుంచి విద్యారంగంలో ఉన్నారు సార్. మరి ఎందరో మేధావులను వివిధ స్థాయిలో ఉద్యోగాల్లో, వృత్తుల్లో ఏదైనా మేము కనపడితే ఇప్పుడు రో- ఇప్పుడు రోజులు వేరు, అప్పుడు రోజులు వేరు. టీచర్ కనపడతాను, రత్నం సార్ వస్తాడు, లేదా నాగేశ్వర సార్, సుబ్బయ్య సార్, లేదా మేడం సార్ ఎవరైనా వస్తారంటే అట్లా సందులో గొంతులో పోతారు. కానీ మేము అలా లేము. వస్తున్నారంటే వెంటనే ఎదురుపోయి ఇలా నమస్తే, చేతులు ఎత్తి నమస్తే. ఇప్పటికి కూడా మా విద్యార్థులు అలాగే నమస్తే పెడుతున్నారు. అంటే మీరు మా విద్యార్థులు కాదని కాదు, కానీ ఆ పాత విద్యార్థులు మేము ఆ రోజుల్లో ఏ స్కూళ్ళలో పనిచేసినప్పుడు
దేశం, ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వపడాలా వద్దా? మనం గర్వపడాలా? ఎందుకంటే ఇక్కడ చెప్పుకునే మహమ్మదీయులు పాకిస్తాన్ పోండి, సౌదీ అరేబియాకు పోండి, కువైట్కు పోండి, బానిసలుగా బతకాల్సిందే. మనము వాళ్ళము ఒకే కులమైనప్పటికీ కూడా మనల్ని దగ్గరికి రానివ్వరు. అదే ఇతర ప్రపంచంలో ఎక్కువ దేశాలు క్రిస్టియానిటీ ఉన్నాయి, కానీ మన క్రిస్టియన్స్ ఆ దేశానికి పోతే వాళ్ళ మనల్ని ప్రేమిస్తారా? ప్రేమించరు. మన నుంచి లబ్ధి పొందుతారే తప్ప ఎప్పుడు వాళ్ళలో మనల్ని కలుపుకోరు. కానీ భరతమాత అన్ని రకాల మతాలను, కులాలను, జాతులను మరి తన తనలో కలుపుకొని అందరినీ ప్రేమిస్తుందంటే ఈ దేశంలో పుట్టినందుకు మనమంతా గర్వపడాలి. ఇది పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒకరిని ఒకరు అభిమానించుకుంటాం, ఆప్యాయతగా పలకరించుకుంటాం, అన్ని రకాలుగా మనము ఒక కుటుంబంలో సభ్యులుగా మెరుగుతూ ఆలోచించుకోవాలి. ప్రతిరోజు వీలైతే మీ ఫోన్లో ఒక జాతీయ నాయకుడి గురించి వ్యాసం ఉంటుంది, చదివే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తే మనం ఇలా ఎదిగాము, ఈరోజు భారతదేశము ప్రపంచంలోనే గర్వించదేశ గర్వించదగ్గ దేశంగా ఉందంటే వాళ్ళు చేసిన త్యాగాలు ఎలాంటివో మనం గుర్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు నేను మాట్లాడినట్లు భవిష్యత్తులో మీరు కూడా ఎన్నో వేదికల మీద గొప్ప వాళ్ళై ఉపన్యాసం ఇచ్చేదానికి కూడా మీకు కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మనం అందరం సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. కానీ నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా వంశం బాగుండాలి, నా కులం బాగుండాలని ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే అందరము కలిస్తేనే కుటుంబం అవుతుంది. అన్ని జాతులు మతాలు కలవబట్టే ఈరోజు వసుదైక కుటుంబంగా భారతదేశం ఉంది. ప్రపంచానికే విశ్వ గురువుగా ఈరోజు భారతదేశం ఉంది. ఏ రంగంలో కూడా బాగా అభివృద్ధి సాధించాం. కానీ ఇంకా పేదరికం ఉంది ఇక్కడ. దానికి కారణం మనల్ని పాలించే పాలకులే. మరి ఈ రోజుకి దాదాపు ఎనభై సంవత్సరాల స్వాతంత్రం వస్తే ఉచిత బియ్యం కోసం ఎగబడుతున్నాం. ఇది సేమ్ కాదా మనకు? అవునా కదా? మనం ఎన్నుకునే నాయకునికి ఐదు వందలకు, వెయ్యి రూపాయలకు, రెండు వేలకు, మూడు వేలకు, ఐదు వేలకు మన పవిత్రమైనటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఈ హక్కును మనం డబ్బుకు అమ్ముకుంటున్నాం. ఇది సేమ్ కాదా మనకు? అవునా కదా? ఎవరో ఏదో చేస్తారు, మాకు అమ్మఒడి రాలేదే, మాకు తల్లికి వందనం రాలేదే, ఈ రోజు నుంచి ఉచిత ఆర్టీసీ బస్సులు లేడీస్ ఫ్రీ, ఇక్కడ వదిలితే సార్ ఎప్పుడెప్పుడు కడప పోయిస్తామా లేదా ఇంకో చోటికి పోయిస్తామా అని ఆలోచించే ఈ దేశంలో ఉన్నందుకు మనం సిగ్గుపడాలి. స్వతహాగా ఎదగాలి, పది మందికి మార్గదర్శకంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఉచితాలు అనేది ప్రమాదకరమైనటువంటిది. అది ఏదైనా కానీ ఉచితం అనేది ఎలా ఉంటుందంటే మనిషిని సోమరిపోతులు తయారు చేస్తుంది, అనారోగ్యాన్ని తెచ్చి పెడుతుంది, తన ఉనికిని కోల్పోయేటట్టు చేస్తుంది. ఒకసారి నేను రత్నం సారు తాడేపల్లిగూడెంలో స్టేట్ మీటింగ్ జరుగుతుంటే వెళ్ళాము. మేమే ఎంతో మందికి వేలు లక్షలు దానం చేస్తున్నాం. రియల్ అడగండి సార్, ఈ సంవత్సరంలో ఎంతమందికి ఎన్ని దానాలు చేసినప్పుడు ఆయనకే తెలియదు. నేనున్నప్పుడు కూడా అలాగే ఒకసారి లిస్ట్ రాసుకున్నాను. ఒక సంవత్సరంలో మా దగ్గరకు వచ్చి ఎంతమంది డబ్బులు తీసుకుంటున్నారంటే దాదాపు డెబ్బై నుంచి ఎనభై మంది వచ్చారు. విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, మత సంఘాలు, రకరకాల గుళ్ళు గోపురాలు అంటూ. ఆ మీటింగ్ పోయినప్పుడు నాకు నవ్వు వచ్చింది. ఆడేంటంటే పెద్ద మీటింగు, అంతా చాలా చాలా గొప్ప వాళ్ళు స్టేట్ వైడ్ వచ్చారు. మేము వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆడిపోతే వాళ్ళు అక్కడ అందరికీ గిఫ్ట్గా బ్యాగులు ఇస్తున్నారు, ట్రావెలింగ్ బ్యాగులు ఇస్తున్నారు. వాళ్ళు ఇస్తారంటే మేము ఎగబడతాం, మాకు అర్థం కావట్లా. ఎందుకంటే ఉన్నోళ్ళే తీసుకుంటుంటే మనం కూడా తీసుకోవాలి కదా, అన్నీ అయిపోతాయేమో అని. ఆ బ్యాగులు తీసుకుని బయటకు వచ్చినాక సిగ్గుపన్నాం. అదే ఐదు వందల బ్యాగు కోసము వాళ్ళతో పాటు మనం పరిగెత్తామంటే ఎక్కడికి పోయింది మన మైండ్ అనేది ఆలోచించాలా. కాబట్టి ఉచితాలు ఎప్పుడు కూడా మంచిది కాదు, ప్రమాదకరము. మీ అందరి చేతులు ఎప్పుడు పైన ఉండాలి, ఇలా చాచకూడదు. అది జీవితం, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మీ చెయ్యి పైన ఉండాలి, అంటే దానం చేసే స్థాయిలో ఉండాలి. మీరు దేహాన్ని ఇలా కింద పెట్టుకునే స్థాయిలో ఎవరు ఉండకూడదు. అలా బతకాలి అంటే క్రమశిక్షణతో చదవాలి, నైతిక విలువలతో జీవించాలి, కుటుంబంలో తల్లిదండ్రులను ప్రేమించాలి, పాఠశాలలో గురువులను గౌరవించాలి, సమాజంలో అందరినీ కూడా గౌరవించే స్థాయిలో ఉన్నప్పుడే మనకు కూడా గౌరవం దొరుకుతుంది. Give respect, take respect. మనము ఇతరులను ఎంతగా అభిమానిస్తామో, గౌరవిస్తామో వాళ్ళందరూ మనల్ని గౌరవిస్తారు. కానీ వాళ్ళే మనకు సెల్యూట్ కొట్టాలి, వాళ్ళే మనకి ఏదో చేయాలనుకుంటే చాలా ఇబ్బంది. అది ఎప్పుడు అలా జరగదు. కాబట్టి మీరందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని, మన నాయకుల త్యాగాలను దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ కష్టపడుతున్నటువంటి ఉపాధ్యాయ బృందం యొక్క సేవలను ఉపయోగించుకొని గొప్ప విద్యార్థులుగా ఎదగాలి. భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదిగి మీ వంతుగా ఈ సమాజానికి మనం ఏం చేశాము, ఈ దేశం మనకి ఎంతో ఇచ్చింది, ఈ దేశానికి మనం ఏమి ఇవ్వాలి అని ఆలోచించి ఎప్పుడు కూడా మీ చెయ్యి కిందికి కాకుండా పైన ఉండేటట్టు పది మంది చేత చప్పట్లు కొట్టించుకునే విధంగా మీరు జీవించాలని కోరుకుంటూ.
Our country. Thank you. I am studying first class. Today is fifteenth August. We are celebrating Independence Day, and I wish you all a very happy Independence Day. Today is our seventy-ninth Independence Day. It is a national festival of India. India got freedom on this day in nineteen forty-seven. Thank you. Jai Hind, Jai Bharat.